చూడమ్మా, నేను కూతురు మాట మాటకి శ్రీనివాస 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 అంటుంది. ఏ దెయ్యం పెట్టుకుందో, ఏ భూతం పెట్టుకుందో కానాలేదే అమ్మా. చెప్పమ్మా.
అయ్యో కాలకాలనాడే శరణమ్ము.
అమ్మాయి చూసాను నాయన, వంగలపూడి సత్యబాబు గారు బెజవాడ దొరకని పేరు చెప్పి, శ్రీరాముల పేరు చెప్పి, లోకాల తల్లి పేరు చెప్పి 116 రూపాయలు కానుకలు పెరిగిపోయిందా?
ఒలే.
చెప్పు బాబు కూతురు లేక.
ఎక్కడుంది కూతురు?
నీ కూతురు ఉద్యానవనంలో ఆటకెళ్ళి శ్రీనివాసుడు ప్రేమలో పడ్డాడు.
ఇదిగో ఇదిగో. ఏమి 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 ఏం జరిగింది? అలా చెప్తుంది.
ఏం జరిగిందో కలిసి చెప్పావు.
నీ కూతురు ఉద్యానవనంలోకి ఆటకెళ్తానందా, నువ్వు వెళ్ళమన్నావా?
వెళ్తాను పోతా, మరి ఏమైందా? ఏం తెలుసు?
కాదు, వెళ్తానందా. అక్కడికి శ్రీనివాసుడు అనేవాడు ఎలవరం మీద ఏటకొచ్చాడు. నీ కూతురుని చూసి 7 గడియలు సేపు మర్చిపోయాడు. తర్వాత మీ కూతురేమో దొంగ అనుకొని ఆయన పడేసుకుంది.
ఒలే ఒలే, నీ కూతురు ఆడ తగులుకుందంట.
అలాగే బొక్క.
ప్రేమలో పడ్డది, ప్రేమలో పడ్డదమ్మా.
అమ్మ కూతురు,
అదే
అమ్మ కూతురు, కూతురా కూతురా.
దెబ్బ కొట్టేస్తున్నారమ్మా పొంగాను.
నీ బాగా బాగుందిరా బాబు. అమ్మ కూతురు
బాగుంది బాబు, నల్లగా మొక్కలు బాగాలేదు.
అల్లుడు వస్తున్నాడే, లక్క అల్లుడు వస్తున్నాడే, కంగారు పడకు, కంగారు పడకు.
అల్లు వస్తున్నాడా?
అల్లుడు వస్తున్నాడు, అల్లుడు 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 అల్లుడు.
అమ్మా ఎవరు వస్తారమ్మా?
ఎన్ని నెలలు వస్తాడన్నా? గంటలు కాదు, గడియలు కాదు
వంక అల్లుడు వచ్చేస్తాడు, పొంగిపోతుంది అమ్మో.
అమ్మో బాగా చెప్పమ్మాయి, బాగా చెప్పమ్మాయి, బాగా చెప్పమ్మాయి. కుంకుమ పెద్దలు మరి కుమిలిపోతుంది తల్లి.
అమ్మా, గంటలు కాదమ్మా దైనా.